తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని మహేశ్వరం మండలంలో గల సిరిగిరిపురం ప్రగతి పథంలో ప్రయాణిస్తోంది. ఒకప్పుడు మామూలు గ్రామంగా ఉన్న సిరిగిరిపురం అంచెలంచెలుగా అభివృద్ధి సాధించింది. ఒకవైపు రాజధానికి దగ్గరలో ఉండడమే కాకుండా మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు మరియు శ్రీశైలం ప్రధాన రహదారికి అత్యంత సమీపంలో సిరిగిరిపురం ఉంది. రాజకీయాలకు అతీతంగా లెక్కకు మిక్కిలి ఇక్కడ అభివృద్ధి పనులు జరగడం మరొక విశేషం. ప్రత్యేకించి రోడ్లు, డ్రైనేజీ, నీటి, విద్యుత్ వంటి అనేక సమస్యలు గత 5 సంవత్సరాల కాలంలో దాదాపుగా పరిష్కరించబడ్డాయి. మరికొన్ని సమస్యలు కూడా పరిష్కరించే దిశగా కసరత్తు ప్రారంభమైంది. ఒకవైపు గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎంతగానో దిగ్విజయంగా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా సిరిగిరిపురం యువ సర్పంచ్గా వ్యవహరిస్తూ వస్తున్న కాసుల సురేష్ నాయకత్వంలో కూడా మరోవైపు సేవా కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇంకా జరుగుతూనే ఉన్నాయి. సేవాభావం శ్రేయస్కు మూలమనే నానుడి ప్రాతిపదికన కాసుల సురేష్ అనేక కార్యక్రమాలు జనరంజకంగా చేపట్టి ప్రజల మెప్పును పొందారు. ఎవరైనా చనిపోయిన సందర్భంలో 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల దాకా సహాయం చేయడం, మిషన్ భగీరథ కింద వాటర్ ట్యాంక్, గ్రామ పంచాయతీకి కొత్త బిల్డింగ్ వంటి అనేక సదుపాయాలు కల్పించడం జరిగింది. సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా రోడ్డుతో పాటు డ్యామేజ్ అయిన చోట మరమ్మతులు చేయాలని సంకల్పించారు. మరోవైపు శివాలయ నిర్మాణం పనులు చేసేందుకు కాసుల సురేష్ సన్నద్దమవుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా ఎలాంటి నిధులు లేనప్పటికీ అందుబాటులో ఉన్న నిధులతోనే ఆయన పనులు నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం పరిధిలో ఉన్న సిరిగిరిపురం గ్రామంలో ఉన్నాము. ఇటీవల కాలంలో అనేక రాజకీయ మార్పులు తెలంగాణ రాష్ట్రంలో సంభవించాయి. అదేవిధంగా దాని ప్రభావం రంగారెడ్డి జిల్లాని కాకుండా మహేశ్వరం నియోజకవర్గంలో కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మండలంలో ప్రముఖ గ్రామమైన సిరిగిరిపురంకి మనం ఇంతకాలం యువ సర్పంచ్ పనిచేశారు. అనేక విధాలుగా అభివృద్ధి చేసిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ జరిగిన అభివృద్ధికి సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. కాస్త సురేష్ గారు చెప్పండి, మీ 5 ఏళ్ల ప్రస్థానం ఎలా జరిగింది?
నమస్కారం అండి. మొదటగా Hrishi TV9 news వారికి ధన్యవాదాలు. నేను గత 2019లో సిరిపురం గ్రామంలో ఎన్నికలు కావడం జరిగింది. దాదాపుగా సర్పంచ్ అయిన నుండి సొంతంగా కొన్ని పనులు చేయడం జరిగింది. కొన్ని పనులు గ్రామ పంచాయతీ నుంచి చేయడం జరిగింది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఉత్తమ అవార్డు తీసుకోవడం జరిగింది. ఒక జాతీయ అవార్డు కూడా రావడం జరిగింది మా రాష్ట్రంలో చేసిన విధానం. మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మా నాన్నగారి పేరు మీద బస్ స్టాప్ నిర్మించడం జరిగింది. మా సిరిపురం గేట్ వద్ద వచ్చిపోయే వారికి కానీ మా గ్రామస్తులకు కానీ చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఇవాళ బస్ కోసం పోవాలంటే. అదేవిధంగా వానకు ఎండకు ప్రతి ఒక్కరు అక్కడ ఆగి ఉంటున్నారు. కొంతమందికి ఉపయోగపడుతుంది ఉద్దేశంతో నిర్మించడం జరిగింది. దాని తర్వాత రాత్రి 7 అయిందంటే మా గ్రామంలో బస్సు దిగి రావాలంటే అమ్మలు అక్కడ ఇబ్బంది పడేది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గేటు నుంచి విలేజ్ వరకు లైట్లు వేయడం జరిగింది గ్రామ పంచాయతీలో. అదేవిధంగా మొట్టమొదటిగా రాష్ట్రంలో రైతు వేదిక నిర్మించడం జరిగింది. మొదటిసారి రైతు వేదిక మా సిరిపురం గ్రామంలో నిర్మించడం జరిగింది. అదేవిధంగా డంపింగ్ యార్డ్ కానీ, శ్మశాన వాటిక కానీ, వైకుంఠధామం కానీ అన్ని విధాలుగా పనులు చేయడం జరిగింది. సీసీ రోడ్డు కానీ ప్రతి ఒక్కటి డ్రైనేజ్ 100% డ్రైనేజ్ చేశాం గ్రామంలో. మా వార్డు మెంబర్ల సహాయంతో, గ్రామస్తుల సహాయంతో ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా సహకరించారు, పనులు పూర్తి చేయడం జరిగింది.
వాటర్
అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్ పాత ట్యాంక్ ఉంది, దాన్ని కూలిపోతున్న సందర్భంలో మిషన్ భగీరథ నుంచి ఒక వాటర్ ట్యాంకర్ కూడా వాటర్ ట్యాంక్ పెట్టేయడం జరిగింది.
అంటే మీరు కొన్ని ప్రభుత్వ పరంగా కాకుండా స్వచ్ఛందంగా కూడా చాలా కార్యక్రమాలు చేశారు కదా, అంటే అంటే దీనికి సంకల్పం ఏంటి?
ఇప్పుడు కొన్ని ప్రభుత్వ పరంగా చేసేవి ఉంటాయి, మరికొన్ని మనం సొంతంగా చేసినవి కూడా కొన్ని ఉన్నాయి. సొంతంగా చేసిన బస్ స్టాప్ నిర్మించడం జరిగింది మా గ్రామ గ్రామంలో చావులకు కానీ, దినకార కార్యక్రమం కానీ, గ్రామంలో గ్రామస్తుల కార్యక్రమాలకు కానీ వాటర్ ట్యాంకరు డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అయితే, ఆడపిల్ల పెళ్ళిళ్ళు అయితే అల్మారి కూడా చేయడం జరుగుతుంది. కొన్ని అనుకోని కారణాల వల్ల చనిపోతే వారికి ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతుంది.
అంటే మీరు ఈ 5 ఏళ్ల కాలంలో గత ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు.
నెరవేర్చడం కూడా దాని తర్వాత వాళ్ళు అడిగిన దానికన్నా ఎక్కువనే చేయడం జరుగుతుంది. మరికొన్ని చేసేవి ఉన్నాయి, దాని తదుపరి కార్యాచరణ పూర్తి చేస్తాం.
అంటే ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఇంకా చేయాలని ఏమనుకుంటున్నారు?
కొన్ని పాత రోడ్లు ఒక 20-25 సంవత్సరాల కింద వేసిన రోడ్లు ఉన్నాయి, అవి పాడైపోయినాయి. వాటిని కొత్త రోడ్డు అయిపోయాలి, సీసీ రోడ్లు. అదేవిధంగా మెయిన్ రోడ్ అయిపోయాలి, అదొకటి ఉంది. కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి గ్రామంలో చేసేటివి. కొన్ని మెయిన్గా గ్రామంలో ఒక 20 సంవత్సరాల కింద తీసిన శివాలయం, ఇప్పుడు అక్కన్న మాదన్న టైంలో కట్టిన శివాలయం కొంతమంది ఆ టైంలో కూల్చడం జరిగింది. అది మట్టిలో నిలమట్టమైంది. దాన్ని మనం ఒక 20 సంవత్సరాల కింద తీసిన శివలింగాన్ని తీసి బయట పెట్టాము. దాన్ని నిర్మించాలనేది ఒకటి.
అంటే మీకు ఈ 5 ఏళ్లలో ప్రభుత్వ సహకారం ఎలా ఉంది? అది నిధుల పరంగా కావచ్చు, పొలిటికల్ కావచ్చు.
నిధుల పరంగా అయితే వచ్చిన ఫండ్లు సీసీ రోడ్డు కొన్ని, ఎన్ఆర్జీఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ ఉంది. మిగతా గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ఫండ్ తోటి మేము ఉన్న సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కంప్లీట్ చేయడం జరిగింది. కానీ మంత్రి గారు కానివ్వండి, జడ్పీ చైర్మన్ గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, అధికారంలో ఉండే విధంగా సిరిపురం గ్రామంలో ఒక 10 రూపాయల ఫండ్ ఇచ్చిన పాపన
అంటే మీరు అడిగితే కూడా ఇవ్వలేదా?
ఎన్నోసార్లు అడగడం జరిగింది, లెటర్ పెట్టడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఫండ్ ఇవ్వడానికి సిరిగిపురం నిరాకరించడం జరిగింది. పార్టీ మారితే కానీ మీకు ఫండ్ ఇవ్వలేము అని వచ్చింది.
అంటే ఇక్కడ మండల పరిస్థితుల్లో కూడా అదే పరిస్థితి.
ఆ మండలం ఉంటారు.
అంటే మీరు ఆల్రెడీ మండల పార్టీ మహేశ్వరం మండలం బీజేపీ ఉపాధ్యక్షుడు కూడా ఉన్నారు. అంటే మీరు దీని మీద ఏమైనా పోరాటాలు అలా నిరసనలు చేశారా?
కొన్ని విషయాల్లో పోరాడడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా
అంటే నెక్స్ట్ ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు?
గ్రామంలో ఏ ఇంటికి ఏ అవసరమైనా నా వంతు సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ఉన్న రోడ్లు కానివ్వండి, ఇంకా వివిధ కార్యక్రమాలు ఏం చేపట్టాలన్నా నేను అన్ని ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ చేస్తానని గ్రామస్తులకు హామీ ఇస్తున్నాను.
అంటే మీకు మీ అభివృద్ధికి సహకరించిన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
ఈ 5 సంవత్సరాలలో సపోర్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు, ప్రతి కార్యక్రమం సపోర్ట్ చేశారు. అదేవిధంగా సర్పంచ్ అయిపోయినాక కూడా 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ప్రతి కార్యక్రమం కూడా బోనాలు కానివ్వండి, వినాయక చవితి కానీ ప్రతి కార్యక్రమం దసరా ఉత్సవాలు కానివ్వండి నేనే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు గ్రామస్తులు. మరి ముందు ముందు కూడా వాళ్ళు ఏ విధంగా నడుస్తామంటే ఆ విధంగా నేను తప్పకుండా అవగాహన పరుస్తానని
ఇప్పుడు మీకు మీ పార్టీ ఎంపీ ఉన్నారు, ఆయన నుంచి కూడా ఆమె సహకారం తీసుకుంటారా?
ఇప్పుడు మా పార్టీ ఎంపీ గెలిచారు, వారు సహకారం అడిగాము. త్వరలో ఆ ఫండ్ కొన్ని రోజులకు అడిగితే రిలీజ్ చేస్తామని చెప్పారు. అది వచ్చే అవకాశం ఉంది.
మీరు చిన్నప్పటి నుంచి సిరిగిరిపురం చూశారు, మహేశ్వరం వాతావరణం కూడా చూశారు. అప్పటికి ఇప్పటికి మీరు ఏం మార్పు ఇక్కడ చదువుకున్నప్పటి నుంచి సిరిగిరిపురం చూస్తున్నారు, మహేశ్వరం.
ఒక నా సొంతంగా ఒక 6-7 లక్షలు ఖర్చు పెట్టి ఆ పొలం మొత్తం ప్రభుత్వ స్థలాన్ని క్లీన్ చేయడం జరిగింది. అది ప్రభుత్వం సహకారంలో సర్పంచ్ అవకాశం వచ్చింది. ఊరు అసలు ఏ పరిస్థితి నాకు కోఆపరేట్ చేసి ఆ విధంగా నాకు కోఆపరేట్ చేయడం జరిగింది. పనులు కూడా ఆ విధంగా చేస్తాను.
అంటే ఇప్పుడు ఫస్ట్ వార్డు మెంబర్ అయినప్పుడు మీరు ఏమన్నా అప్పుడైనా హామీలు ఇచ్చారా, చేయగలిగారా ఏమన్నా?
నాది అప్పటి నుంచి అల్మాది పెట్టడం కానివ్వండి, చాపు కార్యక్రమాలు కానివ్వండి, గజీర కార్యక్రమాలు కానివ్వండి, ఇలాంటివి నేను గ్రామంలో ఎవరికైనా ఆపద వస్తే చేయడం కానీ అప్పటి నుంచి ఇది అలవాటు ఉంది. కాబట్టి పబ్లిక్ ఆ విధంగా అట్రాక్ట్ అయ్యారు.
ఇప్పుడు మండల పార్టీ బీజేపీ ఉపాధ్యక్షులు కూడా మంచి పదవి ఉంది. పొలిటికల్ మీరు ఎట్లా క్రియాశీలకంగా ఉన్నారా, ఎట్లాంటి యాక్టివిటీ?
నేను మండలంలో చేస్తాను, ఏదైనా అవసరాలు ఉంటే పోతాను, చేస్తాను. కానీ గ్రామాన్ని ఎక్కువ నా దృష్టిలో ఉంటుంది. నా గ్రామం ఒకటి నా దృష్టిలో ఉంటుంది.
అంటే ఇప్పుడు ముఖ్యంగా లాస్ట్ టైం ఒకటి మెడికల్ కాలేజీ మహేశ్వరం వచ్చింది కదా, అది ఇక్కడ ఉందా లేదా? అది ఒకటి పొలిటికల్ ఇష్యూ, బీజేపీ వాళ్ళే అంటున్నారు.
అది అంటున్నారు కానీ లీగల్గా ఎవరు వచ్చి కొబ్బరికాయ కొట్టింది లేదు, చేసింది లేదు. ఏదో ఆ రాజకీయ ఆపరేటర్ ధన్యవాదాలు. నా మీద నమ్మకం ఉంచి నా మీద ప్రేమతోటి నన్ను ముందుండి నడిపిస్తున్నారు. వాళ్ళకు ముందుండి నేను వాళ్ళ కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కలిసిమెలిసి ఉందామనేది నా ఉద్దేశం.
ధన్యవాదాలు కాసుల సురేష్ గారు. కెమెరామెన్ లతతో వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.